Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ త్రీ హౌసెస్ వచ్చేసి నార్త్ ఫేసెస్ అండి. మనకు one fifty square yard houses మనకు రాంపల్లి hyderabadలో లొకేటెడ్ అండి. మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఒక వంద మీటర్ లోపలే ఈ యొక్క హౌస్ అయితే ఉన్నాయండి. సో చూడొచ్చు మీరు, ట్వంటీ సెవెన్ ఫిఫ్టీ డైమెన్షన్స్ అండి. మనకు ఆల్మోస్ట్ ట్వెల్వ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ వరకు వస్తుంది. చూడొచ్చు మీరు, మంచి పార్కింగ్ ప్లేస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంటి ముందు ఉన్న road twenty five feet road అండి. సో బోరు సంప్ అంతా ఇవ్వడం జరిగింది. చూడొచ్చు, మొత్తం కూడా మార్బల్ ఫ్లోరింగ్తో ఇవ్వడం జరిగింది హాల్ అయితే. సో మనకు పార్కింగ్ ఏరియా అంతా గ్రానైట్తో ఇవ్వడం జరుగుతుందండి. సో మీరు చూడొచ్చు హాల్ అంతా కూడా. సో మూడు హౌసెస్ అయితే ఉన్నాయండి వన్ ఫిఫ్టీవి. మనకు మెయిన్ రోడ్డు చాలా దగ్గర ఉంటుందండి. ఇది ప్రైస్ విషయానికి వస్తే ఎయిటీ నైన్ ల్యాక్స్గా చెప్తున్నారండి, స్లైట్లీ నెగోషియబుల్. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాంటాక్ట్ చేయొచ్చు. మనకు చూడొచ్చు, సెట్ బ్యాక్ ఏరియా కూడా చాలా బాగా వచ్చింది. కిచెన్ ఏరియా అనేది కిచెన్ సఫిషియెంట్గా వచ్చింది. ఇది వచ్చేసి మనకు కామన్ బాత్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా బాగా వచ్చిందండి. నార్త్ ఫేస్ ఎవరైనా చూస్తుంటే ఈ హౌస్ని చూడొచ్చండి. మనకు మెయిన్ రోడ్డుకి చాలా అంటే చాలా అండి, చాలా దగ్గర ఉంటుంది. సో అండర్ కన్స్ట్రక్షన్లో ఉందండి. చూడొచ్చు, ఇది కామన్ బాత్రూమ్. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. సైజెస్ అయితే చాలా బాగా వచ్చినాయండి, మీరు చూడొచ్చు. స్టోరేజ్ ఏరియా ఇచ్చారు. ఫాల్ సీలింగ్ వర్క్ జరుగుతుందండి. సో ఈ ఈ ప్రాపర్టీ గురించి ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మనం కాంటాక్ట్ చేయండి. Seven nine eight nine three six three six seven number అండి. ఇల్లు అయితే చాలా బాగా వచ్చిందండి. కన్స్ట్రక్షన్ క్వాలిటీ అయితే హండ్రెడ్ పర్సెంట్ చాలా జెన్యున్గా ఉంటుంది. సో మీరు చూడొచ్చు, మొత్తం కూడా గ్రానైట్ ఫ్లోరింగ్ ఇస్తున్నారు. స్టెప్స్ అంతా కూడా గ్రానైట్ ఇస్తున్నారు అండి. అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మన నెంబర్ కాంటాక్ట్ చేయండి. Thank you అండి.